తుప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో ఆకస్మిక తనిఖీ చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్న మంత్రి, సమస్యల పరిష్కారానికి వెంటనే చొరవ తీసుకున్న మంత్రి పొన్నం ప్రభాకర్. మెదక్ జిల్లా తుప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారితో కలిసి ఆకస్మిక తనిఖీ చేశారు. స్కూల్లో ఉన్న సమస్యలపై విద్యార్థుల్ని అడిగి తెలుసుకున్నారు. తుప్రాన్ రెసిడెన్షియల్ స్కూల్లో 640 మంది విద్యార్థులు చదువుతున్నారు. పాఠశాల ఆవరణ శుభ్రంగా లేకపోవడం, విద్యార్థుల హాస్టల్ వసతి, క్లాస్ రూమ్ గదులు ఒకే రూంలో ఉండడంతో అధికారులని పిలిపించి మాట్లాడారు. ఆర్డీఓ జయచంద్రశేఖర్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ ఖాజా మొయినుద్దీన్, తహసీల్దార్ విజయలక్ష్మిలని పిలిపించి స్కూల్ సమస్యలపై ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్నించారు. స్కూల్లో వాటర్ ప్లాంట్ మరమ్మతుల కోసం మంత్రి పొన్నం ప్రభాకర్ గారు స్వయంగా 50,000 రూపాయలని పాఠశాల సిబ్బందికి అందించారు. స్కూల్లో కాంపౌండ్ లేకపోవడంతో కుక్కలు వస్తున్నాయని సిబ్బంది మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. విద్యార్థులు కొంతమంది చెట్ల కింద చదువుతుండడంపై ఆరా తీశారు. వెంటనే అదనపు తరగతి గదుల నిర్మాణం చేపట్టాలని ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశంతో పాటు రెసిడెన్షియల్ స్కూల్స్ కమిషనర్ రమణబాబు గారితో, మెదక్ కలెక్టర్ రాజర్షి షాతో ఫోన్లో మాట్లాడారు. స్కూల్లో ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలని ఆదేశించారు. స్కూల్లో విద్యార్థులకి బెడ్స్ ఏర్పాటు చేయాలని ఆర్డీఓకి ఆదేశించారు. పాఠశాల వసతి సౌకర్యాలకి మిగతా వారు కూడా సహకరించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ విజ్ఞప్తి చేశారు. కార్యక్రమంలో మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, తుప్రాన్ RDO Jayachandrasekhar Reddy, municipal commissioner Khaja Moinuddin, తహసీల్దార్ విజయలక్ష్మి, ఎంపీడీఓ, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఆయన జిమ్మేదారు. ఇది నాయి. దీనికి సంబంధించిన 5, 10 రూపాయలు తక్కువ నువ్వు పెట్టుకోవాలి. రైట్? ఇప్పుడు నేనా ఫ్రీ అయినా ఉండు రూమ్ ఇచ్చిరా? ఇద్దరు ఇంటికి వెళ్తారా? నేను పొద్దున నాకు చెప్పి చూసుకో, పిల్లలంతా తప్పు చేయలేకుండా జాగ్రత్త అని చెప్పాలి. అయితే లెమన్
సార్, అది రేకులు ఉన్నాయి పైన. సమ్మర్ వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది సార్.
అదే లైబ్రరీ రూమ్ కూడా, కంప్యూటర్ కూడా అదే.
కొంచెం కూర్చొని చదివేటట్టు కొంచెం హాల్ లాగా ఉంటే బెటర్ సార్.
కోతులు బాగున్నాయి కోతులు.
బుక్స్ పెట్టడానికి ర్యాక్స్.
ఎంత లైబ్రరీ రూమ్ ఎంత?
చెప్పారు. ల్యాబ్లు కూడా లేవు.
ఆయనకని చెప్తా, స్కూల్లో ఏం కావాలో మార్పు కనాడు. ఓపెన్ జిమ్ లేదు వీళ్ళకు. ఓపెన్ జిమ్ ఆమె 5 లక్షలు అయితే ఓపెన్ జిమ్.
ఇమీడియట్గా. రైట్, ఇంకా కావాలో చెప్తే నేను వేరే సైడ్ కూడా చెప్తా.
సార్, నేనేం
స్కూల్ భోజనాలు కానీ ఇక్కడ మీ ఆఫీస్ వస్తారు. ఆఫీస్ కొంచెం రెడీ అయితే ఏదంటే ఇంత కానీ మంచిగా కూడా వేరే చెప్పారు కదా.
కల్పిస్తే బాగుంది.
కల్పిస్తే అంటే మరి ఎందుకు మనం చేయాల్సింది ఎలా?
అంటే స్కూల్లో ఉన్నది అప్గ్రేడ్ చేశారు సార్ జూనియర్ బ్యాంక్ కాబట్టి సార్.
మ్యాథమెటిక్స్ ఏం మ్యాథమెటిక్స్ సార్?
Mathematics, MSc mathematics.
ఏ క్లాస్ తమ్ముడు మీరు? ఏం నడుస్తుంది? ఏం
కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, line segment
right.
construction, line segment.
और केसरीमल कारवा साहब का नाम पे करो, कुछ भी करो, इधर आपका मार्क दिखना है आपका। मैं विजिट किया, मैं जो वादा करके जा रहा हूँ, मैं आरडीओ साहब आपसे बात करेंगे। स्कूल में बच्चों के लिए बस आरडीओ साहब एक बार नमस्ते करेंगे। हाँ?
సార్, లైబ్రరీకి కావాలి సార్, లైబ్రరీ సపరేట్.
లైబ్రరీ రూము, కంప్యూటర్ అన్నీ కావాలి, ఏమేమి కావాలి? ఎవరు శాంక్షన్ ఎవరు జిమ్మేదారి? ఎవరు రాసిన లెటర్ కాపీ పిటిషన్ ఇచ్చింది ఆఫీస్కి? ఏ పిటిషన్ చేసిన వాళ్ళకు
మేము క్లీన్ తయారు
తయారు చేస్తున్నారు. అలాగే చాలా రోజుల నుంచి కుక్కల ప్రభావంతో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. మీ కమిషనర్ గారు రిపేర్ వాళ్ళైతే కుక్కలు చంపేటోళ్ళు, వాళ్ళు చదువు చెప్పేటోళ్ళు, వాళ్ళే కుక్కల బాధ్యత కాదు ఇది. కుక్కలకు సంబంధించిన ఏ ఇష్యూ వచ్చినా ఎంటైర్ స్టేట్ ఓన్లీ మీరు కోఆర్డినేట్ సపోర్ట్ చేస్తున్నారు. ఈ స్కూళ్ళకు కుక్కలు రావడం వల్ల వాళ్ళకు ఎడ్యుకేషన్ ప్రాబ్లం అవుతుంది. ఎవరు జిమ్మేదారి?
నేను తీపిస్తాను సార్.
తీపియాలి అడుగుతున్నా.
అది లాస్ట్ వీక్ ఇచ్చింది సార్.
నాకు ఎన్ని రోజులు చెప్పించి చెప్పండి. లాస్ట్ వీక్ అంటాడు, మీరు చెప్పండి. ఆ? ఏ భయం ఏందో మా మీరు నీ కక్ష లేదు, నాకు కక్ష లేదు. సమస్య పరిష్కారం చూడాలి. సెక్రటరీ ఉంది.
లాస్ట్ ఇయర్ అయితే కోతుల గురించి కంప్లైంట్ ఇస్తే పట్టించారు సార్, బోన్ పెట్టించి మున్సిపల్ వాళ్ళు పట్టించారు, తీసుకెళ్లారు. మొన్న లాస్ట్ వీక్ ప్రిన్సిపల్ సార్ వెళ్ళొచ్చారు. మళ్ళీ కుక్కల గురించి, కోతుల గురించి ఒక పిటిషన్ ఇచ్చారు సార్. మళ్ళీ రెండు ఇచ్చినాం సార్. కుక్కలు పట్టే వాళ్ళు ఆంధ్రలో పిలిచారు సార్. వాళ్ళు కాంట్రాక్ట్ చేస్తున్నాం. ఈ వీక్ వస్తానని చెప్పింది.
అసలు లోపల రాకుండా కాంపౌండ్ మొత్తం ఉంది, ఎంత వస్తుంది?
అది డ్యామేజ్
కాంపౌండ్ ఎంత? కమిషనర్ గారే, కమిషనర్ ఓపెన్ చెప్పు, రేపు పని చేస్తా అంటుండు. ఆ నల్లలు ఆయన కుదరదు కదా, కమిషనర్ కృషి చేయండి.
మీరు ఈయన ఏం పేరండి?
ఒకసారి లైన్లో ఉంటుంది.
నేను ఆకలి లేకపోయా. 2 నెలలు అయిపోయింది కదా ఎలక్షన్ అయిపోతే, 2 నెలల నుంచి ఒక్కసారి కూడా మీకు మొత్తం తూప్రాన్ల మండలం ఎన్నూరు villages, 22 revenue villages, municipality biggest institutions ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఇన్స్టిట్యూషన్స్ తిరిగిన మీరు? First you go all education institution, ఎక్కడెక్కడ 10th ఉందో plan, 10th result good result కొరకు ఏం చేస్తుండు వార్డెన్, హెడ్ మాస్టర్ ఏం చేస్తుండు, మీ జిల్లాలో కౌన్సిలింగ్ మీటింగ్ కాలే, హెడ్ మాస్టర్స్ కాన్ఫరెన్స్ కాలే, చూస్తురా? మీరు దాన్ని ఫాలో చేయండి. మళ్ళీ కొద్దిగా అన్ని స్కూల్ తిరిగి చెప్పాలా మనం.
వాడు క్వారీ వానికి ఒక నోటీస్ ఇవ్వండి.
ఇస్తే ఆర్డర్ ఇస్తున్నాం.
అదే సార్.
పిల్లలు బయట కూర్చుంటారు కూడా దానకిషోర్రావు చెప్తా, ఒక నోటీస్ ఒకటి అది అనేది. ఇక కుక్కలు వస్తే కుక్కలకు క్లాస్ రూమ్లో మూత్రం పోసి చింపేసి బట్టలు చెప్తే పరిస్థితి ఉంటే మనం ఘర్షణ చేస్తే నేను 10 సార్లు కంప్లైంట్ చేశారు వీళ్ళందరూ. మీ నోటీసు మన మళ్ళీ ఆయన వచ్చి మాట్లాడు అంటే బయట కూర్చుంటారు.
రమ్మన్నారు సార్.
సరే, బయట కూర్చోవడం తప్పు పడతలేదు.
అవును సార్. అదే.
ఇది ఒకసారి గ్రామ పంచాయతీలు అందరూ చూసి చెప్తే 35 old residential schools, prestigious residential school, ఇళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ ఇవాళ రాష్ట్రంలో 25 మంది, కుర్ర వెంకటేశం గారు, రామకృష్ణారావు ఫైనాన్స్ సెక్రటరీ, మధ్య ఇంద్ర మహేందర్ అందరు ఇట్లాగే వెళ్ళిన వాళ్ళే.
ఎస్ సార్. సార్
మరి ఇటువంటి స్కూల్స్ పరిస్థితి ఇట్లుంటే ఎట్లా?
అదే సార్, నేను యాక్చువల్గా లేదు సార్, నేను టీమ్ నేను సార్, నేను
మీరు వచ్చిన విజిట్ చేసారు ఈ మధ్యలో ఆర్టీఓ చేరినాక కావాలి కాదు చదువుకునే ఇప్పుడు ప్రొడక్టివిటీ ఇక్కడి నుంచే.
ఎస్
ఊరికే మామూలు ఏంటంటే road divider, central lighting, musical fountain పెడితే డెవలప్మెంట్ అనుకునే కాన్సెప్ట్ కాదు.
Human resource
Human resource, because I'm student leader. ఇక్కడ నుంచి ఒక ప్రయోజకుడైన కుటుంబ సభ్యుడు అయితే ఆ కుటుంబం అంతా లైఫే మారిపోతుంది కదా.
ఇక్కడ
నీట్నెస్ ఇంకే ప్రాబ్లం ఒకటేమో సారు ఓపెన్ చేపిస్తారు, ఇంకే ప్రాబ్లం అని చెప్పి కాంపౌండ్ వాళ్ళు కావాలి, కాంపౌండ్ వాళ్ళు ఎప్పుడు చేస్తారు చేస్తారు.
దానికి సార్ ఆర్ఓ ప్లాంట్ మాకు 1000 లీటర్ కెపాసిటీ సార్. ఎంత లెంత్ అంటే మామూలుగా ప్రిన్సిపల్ సార్ కొంచెం చేయించాడు.
లోపల కుక్కలు రాకుండా వాళ్ళు మొత్తం బయటకు వెళ్ళి ఉంటారు. గేట్ కాడ వాచ్మెన్ పెట్టుకుంటారు, లేకపోతే ఎవరు
ఇది ఆల్మోస్ట్ 20 ఇయర్స్ వరకు అయింది సార్ కన్స్ట్రక్షన్ చేసి. ఇది చాలా వరకు డ్యామేజ్ ఉంది సార్. అది మొత్తం అంతా కూడా 900 to 1
బ్యాక్ సైడ్ ఉంది సార్ అంతా. కాదు సార్, ఆ బ్యాక్
చెప్పి
చనిపోయాడు వారియర్ చనిపోయాడు.
ఎప్పుడంటే అప్పుడు బ్లాస్టింగ్స్ జరుగుతాయి సార్. ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, ఇప్పుడు బ్లాస్టింగ్ జరుగుతుంది, పిల్లల్ని బయటికి రావద్దని ఒక మాట అంటారు. ఒకసారి పెద్ద స్టోన్ వచ్చి ఇక్కడే పడింది సార్, ఆ గ్రౌండ్ లో.
ఇప్పుడు అసలు సరే అమ్మ, ప్లాస్టిక్ సంబంధించి మైన్స్ లీజ్ ఇచ్చారు కాబట్టి నేను దానికి వ్యతిరేకం కాదు. మైన్స్ అమ్మ నాకు ఓనర్ కూడా తెలియదు, కానీ మైన్స్ లీజ్ ఇచ్చారు కాబట్టి నేను దాని గురించి నాకు ఆ కాంపౌండ్ అయినా కూడా కాంపౌండ్ కంప్లీట్గా పిల్లలు బయటకు పోకుండా కాంపౌండ్ చేయాలి. ఏమంటున్నావు? ఆ రాళ్ళు పడుకుంటే కాంపౌండ్ కూలిపోయింది, లేదా క్రిమినల్ కేసు చెప్పి
ఆ సైడ్ అంతా కాంపౌండ్ వాళ్ళు.
డ్యామేజ్.
కాంపౌండ్ వాళ్ళు సార్ తోటి మాట్లాడి ఓపెన్ చేయి, ఎగ్జిక్యూషన్ చేయించేసి ఎవరికో మన దాని మీద నామినేషన్ ఇచ్చేసి పేమెంట్ చేసేస్తారు. శాంక్షన్ ఎంత కావాలంటే సిఎస్ఆర్ నామ్స్ కింద పేమెంట్ చేసేస్తారు. దాంట్లో ఏమి ఇష్యూ లేదు. ఏమంటున్నా, రేపు మనం వేరే ఇంకేం కావాలి స్కూల్, ఇంకేం కావాలి చెప్పు.
Class rooms sir,
బెంచ్లు కూడా లేవు.